Preview, preview.
జగన్ ప్రభుత్వానికి వారధిగా మేము సిద్ధం అంటూ మాచవరం మండలంలోని వాలంటీర్లు రాజీనామాలు కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా పిల్లుట్ల గ్రామంలో వాలంటీర్స్ అందరూ చింతారెడ్డి నిర్మలా పుల్లారెడ్డి ఆధ్వర్యంలో మూకుమ్మడిగా రాజీనామా చేశారు. రాష్ట్రంలో పింఛన్దారులకు వార్డు వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేయొద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆంక్షలు విధించడంతో వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నారు. తాజాగా మాచవరం మండల పరిధిలోని పిల్లుట్ల గ్రామంలో 19 మంది వాలంటీర్లు తమ విధులకు రాజీనామా పత్రాలను శనివారం పిల్లుట్ల సచివాలయం సెక్రటరీ ప్రసాద్ ను కలిసి అందజేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడారు.
పిల్లుట్ల గ్రామం, మాచవరం మండలం, మరి పిల్లుట్ల గ్రామం యొక్క వాలంటీర్ల మొత్తం ఈరోజు జగనన్నకి మేమంతా సిద్ధానికి సందర్భంగా ఇవాళ వాలంటీర్ల మొత్తం వాలంటరీ పదవులకి రాజీనామా చేయటం జరిగింది. మరి అదేవిధంగా 2019లో మనకి జగనన్న ఏ విధంగా అత్యధిక మెజార్టీతో వచ్చాడో అదేవిధంగా నెక్స్ట్ కాడ 175 175, 25కి 25 ఎంపీలు, అలాగనే ఆ యొక్క మరి ఈ సిద్ధం ద్వారా విజయాన్ని సాధించి మేము వాలంటీర్లు అందరూ ముక్తకంఠంతో అందరూ సిద్ధం అని చేతులు ఎత్తండ్రా. సిద్ధం. ఓకే.